హాయ్ సన్నీ సింగర్ కిషోర్ బాబు. వాళ్ళ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే ఆల్ కామన్గా మన దగ్గర ఉన్న సిస్టమ్స్ అని చెప్తున్నానండి. మా దగ్గర ఎవరి దగ్గర ఏపీ తెలంగాణలో కానీ నార్మల్గా ఎవరైనా షాప్స్లో కానీ ఏ షాప్లో కూడా థౌజండ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది మన దగ్గర C P Us. Thousand rupees, two thousand rupees, three thousand rupees, four thousand rupees, five thousand rupees, six thousand rupees, seven thousand rupees, eight thousand rupees, nine thousand rupees, ten thousand rupees, eleven thousand rupees, twelve thousand rupees, fourteen thousand rupees, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో మన దగ్గర త్రీ ల్యాక్స్ వరకు మన దగ్గర సిస్టమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ సిస్టమ్స్ అయితే మనం బ్రాండెడ్ ఉంటుంది, అసెంబుల్ ఉంటుంది. ఒక థౌజండ్ రూపీస్లో అయితే మీకు కోర్ టూ సిస్టమ్ వస్తుంది. టూ థౌజండ్ రూపీస్ అయితే కోర్ టూ కానీ దాంట్లో ఒక అప్గ్రేడ్ వస్తుంది, పెంటేమ్ వస్తుంది. ఇలా సిస్టమ్స్ అన్ని గ్రాడ్యువల్గా ఒక మన దగ్గర అన్ని సిస్టమ్స్ ఉంటాయి. లోయర్ ఎండ్ సిస్టమ్స్ అయితే కెమికల్ ఫ్యాక్టరీస్ వాళ్ళకి కానీ, కెమికల్ ఫ్యాక్టరీస్ ఎక్స్పీ కానీ, విండోస్ సెవెన్ కానీ, విండోస్ టెన్ కానీ వాడే సిస్టమ్స్ అయితే మన దగ్గర minimum basic systems chemical factories వాళ్ళకు ఉంటుందండి. కొంచెం హైర్ ఎండ్కి వస్తే బేసిక్ సిస్టమ్ మినిమం మన దగ్గర ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి five thousand eight hundred total sets అండి. Five thousand eight hundred, six thousand five hundred, six thousand five hundred branded systems. ఈ అసెంబుల్లో బ్రాండెడ్ మన దగ్గర అన్నీ ఉన్నాయండి. అసెంబుల్లో చైనా బోర్డులు ఉంటాయి, చైనా బోర్డులు తక్కువ ప్రైజ్లు వస్తాయి. మీకు గిగాబైట్ బోర్డులో అయితే ప్రైస్ కొంచెం ఎక్కువ ఎక్కువ ప్రైస్ వస్తుందండి. మీకు ఎన్ని ఈ ప్రైజెస్లో మినిమం టోటల్ సెట్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మన దగ్గర మినిమం ఈచ్ వన్ వచ్చి minimum twenty to thirty number stock ఉంటాయండి. మీరు వచ్చేదైతే విండోస్ టెన్ కావాలా, విండోస్ సెవెన్ కావాలా, లేకపోతే విండోస్ లెవెన్ కావాలా చెప్పిన తర్వాతే మేము లోడ్ చేసి మీకు ఇస్తామండి. ఈ సిస్టమ్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మన దగ్గర higher end system minimum five point eight lakh పెట్టి ఒక సిస్టమ్ మేము రెడీ చేసాము. అది నేను సెకండ్ హ్యాండ్గా ఉంది అమ్ముతున్నాను. ఆ సిస్టమ్ అయితే మనం టూ పాయింట్ ఎయిట్ ల్యాక్స్కి టూ రెండు లక్షల ఎనభై వేల రూపాయలకి సేల్ చేస్తాం. ఈ సిస్టమ్ అయితే మన దాంట్లో twenty four G B graphic card ఉంది, D D R five one twenty eight G B RAM ఉంది, దాంట్లో టూ టీబీ ఎన్వీఎంఈ ఉంది, two T B N V M E, four T B hard disk ఉంది విత్ విత్ లెనోవో మానిటర్తో. ఇది two lakh eighty thousand rupees sale చేస్తాం. ఇది కావాలి అన్నా కానీ మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. లేకపోతే ఇంకోటి i seven twelfth generation twelfth generation sixteen G B RAM, six eight G B graphic card with అన్నీ కలిపి కూడా ఆ సిస్టమ్స్ కూడా మా దగ్గర విత్ విత్ మానిటర్తో కలిపి ఆ సిస్టమ్స్ కూడా ఉన్నాయి. ఏ సిస్టమ్స్ కావాలంటే ఆ సిస్టమ్స్ ఎంత బడ్జెట్లో కావాలంటే అంత బడ్జెట్లో మన దగ్గర సిస్టమ్స్ అవైలబుల్. మీకు కావాలి అన్నప్పుడు మా number nine double five three one zero double six double nine contact చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కమెంట్ చేయండి.